అందరికీ నమస్తే. తెలుగు సినీ రచయిత యాక్టర్ పోసాని కృష్ణ మురళి అరెస్ట్ అవడం జరిగింది. నిన్న నైట్ రాయచోటి పోలీసులు వచ్చి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకుపోవడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేశారు ఏంటనేది మనం అందరం చూస్తే, pawan kalyan గారి మీద వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు దుర్భాషలాడిండు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద ఎంత చండాలమైన అంటే అంత చండాలమైనటువంటి మాటలు తిట్టిండు. ఇలాంటి వాడికి ఇలా జరగాల్సిందే అని కొంతమంది, మరికొంతమంది పాపం ఇలాంటి యాక్టర్లు చిన్న చిన్న వాళ్ళని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది టీడీపీ గవర్నమెంట్కి అని చెప్పి మరికొంతమంది అంటున్నారు. ఏంటో చూడాలి. సినీ రచయిత నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసిన పోలీసులు గురువారం ఉదయం అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లెలో పోలీస్ స్టేషన్ తరలించారు. తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అనంతరం రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరుస్తారు. మండలి జనసేన నేత మణి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని పోసాని అరెస్ట్ చేసిరట. ఆయన పోసాని కృష్ణ మురళి గారు అరెస్ట్ అయ్యిండు. ఎందుకు అరెస్ట్ అయ్యిండయ్యా అంటే pawan kalyan గారి మీద దుర్భాషలు ఆడినందుకు జనసేన నేత మణి అనే వ్యక్తి ఫిర్యాదు చేసిందంట. మరి ఆ ఫిర్యాదు వెనక ఫిర్యాదు వెనక రా రాజకీయ కుట్ర ఉందా, లేకపోతే ఆ చంద్రబాబు నాయుడు దగ్గరుండి చేయించిందా, pawan kalyan దగ్గరుండి చేయించిందా అనేది అర్థం కాని పరిస్థితి నెలకొంది చాలామందికి. చూడాలి మరి ఆ పోసాని కృష్ణ మురళి అసలు ఎందుకు అరెస్ట్ అయ్యిండు, మేజర్గా ఎందుకు అరెస్ట్ అయ్యిండంటే ఒకసారి ఆయన మాటలు వినే ప్రయత్నం చేద్దాం. ఆయన దేనికోసం అరెస్ట్ అయ్యిండు అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం.
అవి నేను తెలియచెప్తున్నా, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను. రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక. నా భార్య నేను మాట్లాడేందుకు నిన్ను ఏమైనా అడుగుతున్నా. ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు అన్నీ ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నాను. అందుకని లిమిట్
ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
ఏపీలో మరో పొలిటికల్ వికెట్ పడింది. కూటమి నేతల
ఆయన మాట్లాడినటువంటి పోసాని కృష్ణ మురళి గారు మాట్లాడినటువంటి అసలు ఏ మాటలకి ఆయన ఇలా అయిపోయింది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
అవి నేను తెలియచెప్తున్నా.
ఎందుకు కేసు పెట్టారు అనేది ఒకసారి యాడ్ వినే ప్రయత్నం.
ఈ సైకో గాడికి తెలియచెప్తున్నా, pawan kalyan సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పడ్డదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను. రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక. నా భార్య నేను మాట్లాడేందుకు నిన్ను ఏమైనా అడుగుతున్నా. ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు అన్నీ ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా. అందుకని లిమిట్ అనలేకపోతున్నా. నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో. ఆడవ
సో ఇది pawan kalyan గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఒకప్పుడు పోసాని బాగానే వైసీపీ పార్టీ అండతో బాగానే అరుచుకుండు. ఈ అరుచుకున్న దాని వెనక అరుచుకున్న దాని వెనక రాజకీయ కుట్ర దాగి ఉంది, వైఎస్ఆర్సీపీ జగన్ ఉన్నాడనే ఆవేదనతో జనసేన నేత మనీ ఫిర్యాదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఫిర్యాదులో భాగంగా ఆయన మీద పోసాని కృష్ణమురళి మీద పలు సెక్షన్స్ నమోదు చేసి ఆయన్ని జైలుకు తరలించే రిమాండ్కు తరలించే అవకాశం క్లియర్గా కనపడుతున్నట్టు తెలుస్తుంది. ఎవరైనా సరే రాజకీయంలో ఉన్నప్పుడు మంచి మాటలు చెప్పాలి, నాలుగు ఏదైనా ఉంటే లీగల్గా రాజకీయం చేయాలి తప్ప వక్ర భాషతోనో వక్ర బుద్ధితోనో రాజకీయాలు చేస్తే ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి లాగానే ఉంటుందని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు సెటైర్లు సోషల్ మీడియాలో ఫుల్గా వేస్తున్నారు. సో ఒక పక్క నిజానికి ఆలోచించుకుంటే పోసాని కృష్ణ మురళి అలా మాట్లాడి ఉండాల్సిన అవసరం లేదు. సైకో సైకో పవన్ అలాంటి మాటలు వాస్తవానికి ఈ ఈయన యొక్క ఈయన యొక్క పరిధిలో ఉన్నటువంటి మాటలు అవి కాదు. ఆయన పరిధి దాటి మాట్లాడింది కాబట్టి ఈరోజు ఆవేదన గురైన ప్రతి ఒక్కరు ఆర్జీవీ కానీ తర్వాత ఈ పోసాని కృష్ణ మురళి కానీ వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాస్తవానికి కూడా తెలంగాణ రాజకీయం కానీ ఆంధ్ర రాజకీయం కానీ బతికి బట్టగట్టాలి అంటే ఇలాంటి అబ్యూజ్డ్ వర్డ్స్ ఎవరు వాడినా కూడా వాళ్ళందరినీ ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సిందే, లీగల్గా శిక్షించాల్సిందే, రాజకీయ కుట్రతో కాకుండా లీగల్గా శిక్షించాల్సిందే. వాస్తవానికి మనీ ఫిర్యాదు చేసిన దాంట్లో న్యాయం ఉంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రులు మాట్లాడిన మాటలు పోసాని కృష్ణమురళిని అడ్డుపెట్టి మాట్లాడిచ్చిన వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. కాబట్టి ఈరోజు అంత అత్యుత్సాహంగా ఆయన మాట్లాడిన మాటలు చూస్తే చాలామంది ఆ వైఎస్ఆర్సీపీ అభిమానులకే కొంతమందికి ఎందుకు ఇట్లా మాట్లాడుతుండేనా అనిపించే. కానీ ఈరోజు రిజల్ట్ అర్థమైంది, ఆయన మాట్లాడిన మాటలకే ఈరోజు ఈయన జైలు పాలు కావడం జరిగిందని చెప్పి పోసాని కృష్ణ మురళి నిజానికి మంచి కమెడియన్, మంచి రచయిత, అద్భుతమైనటువంటి యాక్టర్ అయినప్పటికీ కూడా ఆ ఒక్క ప్రదర్శనలన్నీ కూడా పార్టీల మీద చూపెడితే ఏ పార్టీ కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు, అది ఎక్కడైనా సరే. కాబట్టి పోసాని కృష్ణ మురళి అరెస్ట్ వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందన్నానికంటే ఆయన మాట్లాడిన మాటలకి ఇలాంటిది సరైన సమాధానం అనే అనుకుంటున్నారు చాలామంది ప్రజలు. సో చూడాలి మరి పోసాని కృష్ణ మురళి కేసు మీద వైఎస్ జగన్ ఎలా స్పందిస్తాడనేది చూడాల్సి ఉంది. వాస్తవానికి వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా సఫర్ అయిపోతుంది, పోసాని కృష్ణ మురళి ఫ్యామిలీ. చూడాలి మరి ఏం జరిగిందో.